హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు హన్ను గీతు వరల్డ్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు శరీరానికి చాలా మేలు చేసే మునగాకుతో అయితే స్పెషల్ చేయబోతున్నాము. ఈ మునగాకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అంతలా మేలు చేసే ఈ మునగాకుని కనీసం వారంలో ఒక్కసారైనా మన భోజనంలో ఏదో రకంగా యాడ్ చేసుకుని తింటే మనకు తెలియకుండానే ఎన్నో రోగాలు నివారించవచ్చు. ఈరోజు హన్ను గీతు వరల్డ్లో munagakupodipappu స్పెషల్ recipe అయితే చేయబోతున్నాను. ఎలా చేయాలో చూద్దాం. ఈ munagakupodipappu కోసం నేను పావు కేజీ కందిపప్పును అయితే తీసుకున్నాను. దీన్ని నీట్గా రెండు మూడు సార్లు వాష్ చేసుకుని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఏ పప్పులనైనా సరే మనం కర్రీ కోసం యూస్ చేసుకున్నప్పుడు ముందుగా వన్ అవర్ నానబెట్టుకోవడం వల్ల పప్పు తొందరగా ఉడుకుతుంది. అలాగే మనం కర్రీ తిన్న తర్వాత కొందరికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి కదా, ఆ విధంగా కూడా రాకుండా ఉంటుంది. నాకు ఈ విషయం తెలిసిన దగ్గర నుంచి నేను మినిమం వన్ అవర్ అయితే పప్పును నానబెట్టుకుంటాను. ఈ విధంగా నానబెట్టుకున్న కందిపప్పులో ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని పోసి సుమారుగా ఒక పెద్ద గ్లాసు వాటర్ని అయితే పోసి స్టవ్ ఆన్ చేసుకుని కొంచెం ఆయిల్ అలాగే కొంచెం పసుపుని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. దీన్ని ముద్దపప్పులాగా మరీ మెత్తగా కాకుండా మనం పదునుగా అయితే మనం ఉడకబెట్టుకుందాము. మనం మరీ ముద్దపప్పులాగా ఉడకబెట్టుకోకూడదు. మనం పోసిన వాటర్ దీనికి పర్ఫెక్ట్గా సరిపోతాయి. అదే మీరు పప్పును నానబెట్టకపోతే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ పప్పు ఉడికేలోపు నేను పక్కన ఇంకో కళాయి పెట్టుకొని కూరకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకున్నాను. దీనిలో ఇప్పుడు నాలుగు చితకొట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని అలాగే కొన్ని ఆనియన్స్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ సాయమినపప్పు అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకొని రెండు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకొని ఫైనల్గా దీనిలో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకుని మొత్తం ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ములకాకుని నీట్గా వాష్ చేసుకుని ఈ తాలింపులో అయితే వేసుకుందాము. దీనికి లేత మునగాకు అయితే చాలా బాగుంటుంది. ఊరికనే తాలింపులో మగ్గిపోతుంది, అలాగే ఎక్కువ చేదుగా ఉండదు. ఇప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు ఫ్రెష్గా దొరికింది కాబట్టి వేసుకున్నాను. అదే మనం మార్కెట్లో కొనుక్కున్నదైతే ఎంత ఫ్రెష్గా చిగురైతే దొరకదు కదా, అది కొంచెం చేదుగా ఉంటుంది, కొంచెం తక్కువగా వేసుకోండి. ఇలా లేతదైతే కొంచెం ఎక్కువగా వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఈ మునగాకుని రెండు నిమిషాలు ఈ తాలింపులో వేగనిద్దాము. ఇంతలో మనం పక్క స్టవ్ మీద మనం కందిపప్పును పెట్టుకున్నాం కదా, అది అయిపోవచ్చింది. దాన్ని ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, వాటర్ అంతా కూడా ఎగిరిపోయాయి, అడుగున ఏమాత్రం వాటర్ లేవు. ఈ విధంగా నీరంతా ఇంకిపోవాలి, పప్పు శుద్ధ అవ్వకుండా పదునుగానే బద్దలు బద్దలుగా కనిపించాలి.
ఇప్పుడు మనం స్టవ్ను ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మునగాకు దాదాపుగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలో పావు టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకుని ఇంకొక రెండు నిమిషాలు ఈ ఆయిల్లోనే వేయించుకుందాము. ఇక్కడే చాలా వరకు కూడా మునగాకు మగ్గిపోతుంది. మనకు అసలు మునగాకు వేసామా పప్పులో అన్న డౌటే రాదు, అంత బాగుంటుంది, ఏమాత్రం చేదుండదు. ఇప్పుడు దీనికి రుచికి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. అలాగే మనం ఒక టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకుని ఒక నిమిషం పాటు వేగనిద్దాము. ఇప్పుడు మునగాకు అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కందిపప్పును తీసుకొచ్చి దీనిలో అంతా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కందిపప్పు అంతా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేట్టు ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలు దీన్ని ఈ రెండు కలిపి కుక్ అయ్యేలాగా ఒక రెండు నిమిషాలు దీన్ని కుక్ చేసుకోవాలి. దీనిలో ఉన్న తేమంతా కూడా పోయి చక్కగా పొడి పొడిగా వస్తుంది. చూడండి, మన munagakupodipappu అయితే రెండు నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. వేడి మీద కొంచెం ముద్దలాగా ఉంటుంది, కొంచెం చల్లారితే పొడి పొడిగా వస్తుంది. దీన్ని వేడివేడి అన్నంలో ఒక చుక్క నెయ్యితో వేసుకుని తింటే ఆ టేస్ట్ అసలు మనం చెప్పలేం, అంత బాగుంటుంది. నేను చెప్పడం కన్నా మీరు ఒకసారి ఈ విధంగా చేసి మీకు టేస్ట్ ఏ విధంగా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఆరోగ్యానికి ఎంతో మంచిది కూడా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, ప్లీజ్ లైక్ చేయండి.